ఏడడుగుల బంధం పార్ట్ టూ not eight రచన మీనా కుమారి గారు. రాజశేఖర నిలయం హడావిడిగా ఉంది. శ్రీనివాసరావు గారు దంపతులు ఆందోళనగా ఉన్నారు. ఆనంద్ కన్నీరవుతూ ఉన్నాడు. సుప్రజ ఓదారుస్తుంది. అసలు ఏమైంది, ఎలా జరిగింది, కనీసం చెప్పనే లేదు అంటూ దుఃఖంతో అడుగుతున్న ధరణి మాటలకు చెప్పడానికి ఏముంది ధరణి, అంతా బాగానే ఉందమ్మా. ఉదయం దీపారాధన కూడా చేశారు. టిఫిన్ పెడదామని అనుకున్నాను, ఇంతలో ఇలా అంటూ కన్నీరయ్యారు దేవిక గారు. అలాగే మామూలుగా పడుకున్నట్లు ఉన్న దుర్గమ్మ గారి దగ్గర కూర్చొని బాధపడుతూ ఉన్నారు. కాళ్ళు పచ్చని పసుపుతో అందంగా మెరుస్తూ ఉన్నాయి. నుదుటిని పెట్టుకున్న కుంకం వెలిగిపోతూ ఉంది. సుమంగలిగా వెళ్ళిపోయావా నన్ను వదిలేసి అంటూ అలాగే చూస్తున్నారు ధనుంజయ గారు. రవివర్మ ధరణిని ఓదారుస్తూ ఉన్నారు. గీతిక బాధపడుతూ ఉన్నది. నానమ్మ ఎన్నో విధాలుగా మంచి చెబుతూ ఉండేవారు. నేను అలా చేసేదాన్ని, ఇలా చేసేదాన్ని అంటూ చెబుతూ బాధపడుతూ ఉన్న గీతికను ఓదారుస్తున్నాడు దేవ. శ్రావణి ఏడుస్తూ కూర్చుంది వాళ్ళ నానమ్మ దగ్గర. కృష్ణవర్మ మాట్లాడుతూ, కనీసం ఏదైనా నొప్పిగా ఉంది అలా ఏమైనా చెప్పారా అత్తయ్య గారు? ఫోన్ అన్నా చేయలేదేంటి అన్నాడు బాధగా కళ్ళు తుడుచుకుంటూ. ఏమీ లేదు బాబు, రాత్రి మొత్తం జరిగిన సంగతులు మాట్లాడుతూ ఉంది. ఎన్నో చెప్పుకొచ్చింది. నేను లేనప్పుడు దాని మనసులో ఉన్న వేదనంతా చెప్పింది. నవ్వుతూనే చెప్పింది. మళ్ళీ నేను ఆలోచించి నేనే ఏదైనా అయిపోతాను దా అని దాని భయం. ఎన్ని సంవత్సరాలు ఎడబాటుతో ఎంత వయసు గడిపామో, కనీసం ఒక్క రెండేళ్లు కాలమైనా ఇద్దరం కలిసిమెలిసి ఉంటామేమో అనుకున్నాం. ముందుగా నేనే వెళ్ళిపోతానని కూడా అనుకున్నాను. కానీ అది సుమంగలిగా వెళ్ళిపోవాలి నేను అని ఈ మధ్యన అంటూ ఉంది. రాత్రి కూడా తన కోసం రథం వస్తుంది అంటూ నవ్వింది అంటున్న ధనుంజయ్ గారు కన్నీరవుతున్నారు. దామోదర వర్మ గారు పక్కనే కూర్చుని ధైర్యం చెబుతున్నారు. విశ్వనాథ దంపతులు వచ్చారు. బాధగా కూర్చునున్నారు. వసుంధర గారు దేవిక సుప్రజ వాళ్ళ దగ్గర కూర్చుని బాధపడకండమ్మా అంటూ ఓదారుస్తున్నారు. అలా జరగడమే రవివర్మ రాజాకు తెలియపరిచాడు. వాళ్ళు ఫ్లైట్లో వచ్చేస్తామని చెప్పారు. ముక్కోటి ఏకాదశి ఈ రోజు శివలోకం విష్ణులోకం ద్వారాలు తెరుచుకొని ఉంటాయట అంటూ బాధగా అనుకుంటున్నారు. పక్కిళ్ళ నుండి వచ్చిన పెద్దవాళ్ళు ధనుంజయ్ గారు అలాగే కూర్చున్నారు ఆమె దగ్గర. దుర్గమ్మ గారి చేతులు పట్టుకొని ఆ గాజులు సవరిస్తున్నారు తాతగారు. మీరు విడిగా కూర్చోండి రండి అని రవివర్మ కృష్ణవర్మ చెప్పినా కూడా ఆయన వద్దు బాబు, సాయంత్రానికి వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ నేను ఎలా చూడను, నా భార్యను చూడలేనుగా, ఎన్నో సంవత్సరాలు పిచ్చి లోకంలో ఉండిపోయాను, వచ్చిన సంవత్సరం కూడా కాకుండానే వెళ్ళిపోయింది, నా కోసం ఎదురు చూసింది కాబోలు సుమంగలిగా వెళ్ళిపోవాలని, నేనున్నాను అని తెలుసుకుందిగా, అందుకే ఇప్పుడు నా సంగతి మర్చిపోయి సుమంగలిగా వెళ్ళిపోయిందిలే అంటున్న ధనుంజయ్ గారి మాటలకు కొడుకులు ఇద్దరు కన్నీరవుతూ తండ్రిని ఓదారుస్తూ ఉన్నారు. శ్రీనివాసరావు గారికి గుర్తుకొచ్చాయి. ఎంత కష్టపడింది అమ్మ, నిద్రపోకుండా ఫ్యాక్టరీలో ఫైల్స్ ఇంటికి తెచ్చి చూస్తూ ఉండేది. ముగ్గురు బిడ్డలతో ఎన్ని బాధలు పడింది, ఎలా చేసింది ఈ సంసారం. ఆనాటి నుండే నాకు కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని చెబుతూ ఉండేవారు అమ్మ. త్యాగగుణం ఉండాలి నాన్న, ప్రతి ఒక్కరిని కూడా బాధ పెట్టకూడదు. సాధ్యమైనంత వరకు మనల్ని బాధ పెట్టిన వారిని కూడా క్షమించడమే మంచిది. ఇలా ఎన్నో చెప్పేవారు. తప్పు మాట్లాడిన వారిని మాత్రం ఖండించాలని చెప్పేది. ఎంతో కష్టంగా ధనంజయ గారితో కాఫీ తాగించారు రవివర్మ. దేవా, కృష్ణవర్మ ధనంజయ గారికి బాడీ చెకప్ అన్నీ చేశారు. నార్మల్గానే ఉన్నాయి ప్రస్తుతానికని చెప్పాడు. శ్రావణి లోపలికెళ్ళి నానమ్మ అంటూ దుఃఖం ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. ఎప్పుడూ గొడవ పెట్టుకునేది. కింద ఉండి కాపలాగా మమ్మల్ని అందరినీ కూడా జాగ్రత్తగా పెంచింది మా నానమ్మ. ఇలా ఉండకూడదు, అలా నడవకూడదు అంటే కావాలని అల్లరిగా గొడవ పడేది తను. కానీ మా ఒక వయసు వచ్చిన తర్వాత తెలిసింది నానమ్మ చెప్పే ప్రతి మాట బంగారు బాట అని. ఈనాడు ఆ బాట అలాగే ఉంది, కానీ బాట వేసిన మనిషి వెళ్ళిపోయిందని ఏడుస్తుంది శ్రావణి. లోపలికొచ్చాడు కృష్ణవర్మ. శ్రావణి బాధపడకు, వయసుంది కదా అంటున్న కృష్ణవర్మ కళ్ళు తుడుచుకున్నాడు. అసలు తన ఈ ఆంటీ అల్లుడుగా రావడానికి చాలా వరకు దుర్గమ్మ గారు కారణం. ఆమె ఇష్టం, ఆమె మాటకు ఎవరూ ఎదురు చెప్పలేని తత్వం. అటువంటి తల్లి ఉంటే బిడ్డలు హాయిగా బతికేస్తారు. ఎవరి సపోర్ట్ ఉండక్కర్లేదు, ఆ తల్లి ఉంటే చాలు. అంత కష్టపడి పెంచింది ఆ బంగారు తల్లి తన సంసారాన్నని కృష్ణవర్మ అనుకున్నాడు. వెంటనే తనకు తన తల్లిదండ్రులకు పోగొట్టుకున్న రోజు గుర్తుకొచ్చి దుఃఖమాగలేదు కృష్ణవర్మకు. ఏంటండి మీరు బాధపడుతున్నారు అంటూ కళ్ళు తుడుచుకొని కృష్ణవర్మను చేరింది శ్రావణి. లేదు శ్రావణి, అమ్మ గుర్తొచ్చింది. అమ్మమ్మలో నేను అమ్మని అందరినీ చూసుకున్నాను కాబోలు. అమ్మమ్మ వెళ్ళిపోతుంటే మా అమ్మ, నాన్న, నానమ్మ అందరూ మళ్ళీ వెళ్ళిపోయినట్లు నన్ను వదిలి అనిపించింది. అందరూ నాకు ఉన్న అంత భరోసా ఇచ్చారు నాకు అమ్మమ్మ అంటూ బాధపడ్డారు కృష్ణవర్మ. ధరణి వాళ్ళ నానమ్మ ముఖం తుడిచి చక్కగా బొట్టు పెట్టింది. పూజ చేశారు కాబోలు. ముగ్గురులన్నీ ముందుకు వచ్చేసి బొట్టు కూడా పక్కకు తొలగి ఉంది. సరిచేసి పెట్టింది. ఏ అర్థమైందో వచ్చి హాల్లోనే పడుకున్నారు అత్తయ్య గారు. అలాగే ఉండిపోయారు. అర్థం కాలేదు. మామయ్య గారు వచ్చి దుర్గా దుర్గా అంటుంటే పలకలేదు. నేను వెళ్ళి చూసేసరికి ఆయనను పిలిచాను వెంటనే అంటూ దేవిక గారు బాధపడిపోయారు. రాజా ఎంతో బాధపడుతున్నారు. యశోద గారు దుఃఖంతో కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు. నారాయణరావు గారు వారిద్దరిని ఓదారుస్తున్నారు. రవలికి చాలా బాధ కలిగింది. కొద్ది కాలమే పరిచయం అయినా కూడా అమ్మమ్మతో చాలా అనుబంధం ఏర్పడింది. మురళిని వచ్చేయమని అటు నుండి ఫ్లైట్లో చెప్పారు నారాయణరావు గారు.
అందరూ కూడా విజయవాడ రెండు గంటల్లో చేరుకుంటారు. విశ్వనాథ్ గారు, రవివర్మ, కృష్ణవర్మ, దేవ అందరూ కూడా కావాల్సిన ఏర్పాట్లు చూస్తున్నారు. ఫ్యాక్టరీ నుండి వచ్చిన పని వాళ్ళు అందరూ కూడా జరగాల్సినవి చూస్తున్నారు. తాతగారిని విడిగా పక్కకు తీసుకురండి తాతగారు అని చెప్పాడు దామోదర వర్మ గారితో. కృష్ణవర్మ ఎవరి మాట వినలేదు. ధనుంజయ్ గారు భార్య దగ్గర అలాగే కూర్చున్నారు. మామయ్య గారు మంచినీళ్ళు తాగండి అంటూ సుప్రజ ఇస్తుంటే వద్దు అన్నారు. ఫ్యాక్టరీలో వాళ్ళందరికీ తెలియజేశారు. అందరూ ఒక్కొక్కరుగా వచ్చి చూస్తున్నారు. చుట్టుపక్కల వారంతా కూడా దుర్గమ్మ గారిని చూసి వెళుతున్నారు. ఎంత మహారాణిలా ఇల్లాలు మహా ఇల్లాలు ఎలా చేసింది, ఈ సంసారాన్ని ఎంత పొందిగ్గా నడిపింది. భర్త తోడు లేకపోయినా కూడా ఒక్క నింద కూడా పడకుండా దుర్గమ్మ అంటే బెజవాడ దుర్గమ్మ అన్నట్లు అనిపించుకుంది. కానీ ఒక్క మాట అనిపించుకోలేదు ఆ తల్లి. ఇప్పుడు సుమంగళిగా వెళ్ళిపోతుంది. ఆ తల్లి పూజాఫలం వల్ల ఎప్పుడో దూరమైన భర్తను కూడా పొందింది అంటూ వచ్చిన వాళ్ళందరూ కూడా హాల్లో కుర్చీలలో కూర్చొని చెప్పుకుంటున్నారు. శ్రీనివాసరావు గారు లోపలికి వెళితే దేవిక భర్తను అనుసరించింది. ఆయన గోడకు తల ఆనించి బాధపడిపోతున్నారు. అమ్మా అమ్మ అంటూ బాధపడుతున్నారు. ఊరుకోండి, మీరే ఇలా ఉంటే పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి అంటూ ధైర్యం చెప్పింది దేవిక. లేదు దేవిక, మాకు అన్నీ అమ్మే మంచి చెడ్డ. నాన్న అమ్మ చూపించాల్సిన ప్రపంచాన్ని అమ్మ తనే చూపించింది, నేర్పింది. తండ్రిగా నిలబడి ధైర్యము, బయట ప్రపంచంలో ఎలా బతకాలో అన్నీ నేర్పింది. ఇటు తల్లిలా నిలబడి ఇంట్లో అనురాగంతో కుటుంబాన్ని ఎలా దిద్దుకోవాలో నేర్పింది. అంతా మాకు అమ్మే కదా దేవిక. ఈరోజు మా అమ్మ వెళ్ళిపోయింది మమ్మల్ని వదిలేసి అంటూ బాధపడుతున్నారు. చిన్న పిల్లలను వసుంధర గారు, అంబిక గారు జాగ్రత్తగా తల్లి కాళ్ళ దగ్గర ఉండి ఆనంద్ గారు చిన్న పిల్లాడిలా వినిపిస్తున్నారు. సుప్రజ, ధరణి, గీతిక, శ్రావణి అందరూ అక్కడ చేరి ఓదారుస్తు వారు బాధపడుతున్నారు. ఇంట్లో పని వాళ్ళు వచ్చి ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. పంతులు గారు చెప్పినట్లు సాయంత్రం కార్యక్రమాన్ని పూర్తి చేయండి. మంచి రోజు వెళ్ళింది. అలాగే ఆ గడియలు ఉండగానే మంచి రోజే అన్ని కార్యక్రమాలైతే మంచిది అన్నట్లు చెప్పారు. ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉన్నారా అని అడిగారు పంతులు గారు. అందరూ వచ్చి చూసి వెళ్తున్నారు. ఇక మనవడు వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు అని చెప్పారు విశ్వనాథ్ గారు.
ఎక్కడెక్కడ జనం ఎంతో మంది వచ్చి చూసి వెళ్తుంటే అందరికీ ఆశ్చర్యం కలిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ ముత్తైదువుని అలా చూడాలి మనం అంటూ వస్తున్నారు. మామయ్య గారు, మీరు ఇలా వచ్చి వాళ్ళ కుర్చీలో కూర్చోండి అని దేవిక అడిగింది. సుప్రజ అడిగింది. దామోదర వర్మ గారు చెప్పినా కూడా లేదండి, దుర్గ వెళ్ళిపోతుంది కదా, నేను మళ్ళీ ఎలా చూసుకోలేను కదా, అందుకే ఇక్కడే ఉంటాను అని చెప్పారు. రవివర్మ, కృష్ణవర్మ, దేవ ముగ్గురు కూడా జరగాల్సిన కార్యక్రమాలు చూసుకుంటూ ఉన్నారు. కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు. మధ్య మధ్యలో వాళ్ళ భార్యాభర్తలను ఓదారుస్తూ ఉన్నారు. లోపలికి వెళ్ళి శ్రావణి ఏడుస్తుంటే ధరణి, గీతిక ముగ్గురు వెళ్ళి కౌగిలించుకొని నానమ్మ అంటూ ఏడుస్తున్నారు. నేను నాయనమ్మ గీచిన గీటు దాటేదాన్ని కాదు. నానమ్మ నన్ను మెచ్చుకునేది. నల్లది కర్రిది అని ఎవరైనా అన్నా కూడా దేవత రూపం నల్లగానే ఉంటుందంటూ చెప్పేది మా నానమ్మ అంటూ ధరణి ఒక్కసారిగా ఏడ్చేసింది. చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి తప్పులు చేస్తూ ఉండేదాన్ని. ఎప్పటికప్పుడు నాకు కాపలా ఉండేది నానమ్మ. నాకు మంచి చెబుతూ ఉండేది. వివరం తెలియని అన్నాళ్ళు తెలియలేదు. తెలిసేసరికి నానమ్మ ఎంత గొప్పదో అర్థమైంది. జీవిత సత్యాలు తెలిసాయి. ఈ మధ్యనే. ఒకప్పుడు నానమ్మ కాన్పు జరిగినప్పుడు ఆమె పడిన బాధలు నాకు కాన్పైనప్పుడు చెప్పారు. అమ్మ నాన్న చెబుతుంటే బాధగా అనిపించింది నాకు అంటూ చెప్పిన గీతిక మాటలకు వెక్కి వెక్కి ఏడ్చారు ముగ్గురు మనవరాలు. నానమ్మ కోసం శ్రావణి. అసలు నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది ముసల్ది. నన్ను అన్యాయం చేసింది. నేనంటే ప్రేమ అని చెప్పింది. నువ్వు ఒక బిడ్డను కనవే, అప్పుడే నేను నీ దగ్గర ఉంటాను అనేది. ఏది అవసరం లేకుండా వెళ్ళిపోయింది. అందర్నీ ఎదిరించి కృష్ణవర్మ గారిని నా భర్తగా చేసింది మన నానమ్మ. మన ఇంటి దేవత. ఆ దేవత వెళ్ళిపోతుంటే ప్రాణం విలవిలలాడిపోతుంది. ఏమిటో అరుచుకునే వాళ్ళం, తిట్టుకునే వాళ్ళం, పోట్లాడుకునే వాళ్ళం. కానీ నానమ్మ ఇలా వెళ్ళిపోయింది అంటే భరించలేకపోతున్నానక్కా అంటూ ఏడ్చింది శ్రావణి. ఊరుకోండమ్మా, ఊరుకోండి అంటూ లోపలికి వచ్చి ఓదార్చారు వసుంధర గారు. మీ తాతగారిని అక్కడ నుంచి తీస్తే బావుంటుందమ్మా. ఆయన ఏమిటో ఆమెనే చూసుకుంటున్నారు. ఆమె బొట్టును దిద్దుతున్నారు. ఆమె వైపు చూసుకుంటూ ఆయనకు ఆయనే నవ్వుకుంటున్నారమ్మా. అలా ఉంటే ఏదోలాగా అనిపిస్తుంది. ఆయన ప్రపంచంలో ఆయన ఉన్నట్లనిపిస్తుంది అన్నారు వసుంధర గారు. ముగ్గురు లోపల నుంచి బయటకొచ్చి కాస్త బయటి ప్రపంచంలో పడతారు అన్నట్లుగా ముగ్గురు చిన్నగా కళ్ళు తుడుచుకొని బయటకు వచ్చారు. ఏం గుర్తొచ్చిందో ధనుంజయ్ గారు ఒక్కసారిగా దుర్గా అంటూ ఆమె మీద వాలిపోయి బాధపడుతూ ఉన్నారు. తాతగారు అంటూ వెంటనే ముగ్గురు మనవరాళ్ళు తాతగారిని ఓదారుస్తున్నారు. ఏమిటి తాతగారు ఇలా బాధపడుతున్నారు అంటూ భుజం తట్టి ఓదారుస్తున్నారు.
ఎప్పుడూ కలకలలాడే రాజశేఖర నిలయం శోక సముద్రంలో మారిపోయింది. బయట నుండి పాలబిందె తీసుకొస్తున్న వంటవాడు కాలు జారి పడిపోవడంతో పాలన్నీ ఇంటి ముందు పోసినట్లుగా మొత్తం పడిపోయాయి. హడావిడిగా అక్కడికి చేరుకున్నారు శ్రీనివాసరావు గారు, ఆనంద్, మిగిలిన సభ్యులు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.